హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఇది పచ్చి అరటికాయలండి. మా మదరు పచ్చి అరటికాయలతోటి
అంటే ఉడకబెట్టి
అంటే తాలింపేస్తారు. ఇది ఉడకపెట్టి చాలా బాగుంటుందండి. అరటికాయ ఉమెన్కి చాలా మంచిదండి, ఐరన్ ఉంటుంది.
ఐరన్ ఉంటుంది.
మా మదర్ అంటారు, అరటికాయ అన్నంలో కాకపోయినా నువ్వు అరటికాయ కూర అయినా తినేసాయి అమ్మా అని. ఇదిగోండి, దీన్ని ఇలా కుక్కర్లో పెట్టుకుని ఉడకపెట్టుకుంటున్నాము. ఇది బాగా ఉడకాలండి. ఇలా కోసుకుని ఇది కుక్కర్లో పెట్టుకుని, దీనికి ఎక్కువ విజిల్స్ అవసరం లేదండి, ఒక 2 విజిల్స్ అయితే చాలు. కొంతమందికి విజిల్స్ ఫాస్ట్గా వస్తే కనుక కుక్కర్కి ఒక 3 విజిల్స్ అయినా పెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు అరటికాయలకి ఇలాగా పీల్ తీసేసి పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా మంచిదండి అరటికాయ అనేది. చాలామంది ఇష్టపడరు, కానీ ఇది మాత్రం లేడీస్కి మాత్రం చాలా మంచిదండి. ఐరన్ ఎక్కువ ఉంటుంది. పసుపు అండి, సాల్ట్ అండి. ఇలా మనం మెదిపేసుకుందామండి మెత్తగా.
మెత్తగా పేస్ట్లా చేయకండి, మామూలుగా ఊరికి ఇలా లైట్ లైట్గా చేసేసుకుని పోపు వేసేసుకుంటామే. సాల్ట్ మట్టికి కలిసేలా చూసుకోండి.
ఆయిల్ అండి. ఇదిగోండి, ఇలాగ మనం
కొద్దిగా కారం వేసుకోండి.
కారం మీకు ఇంట్రెస్ట్ అయితే వేసుకోండి, లేకపోతే లేదు. కమ్మగా కావాలనుకుంటే మనకి పోపులో ఎండుమిరపకాయలు వేస్తే పోతుందండి.
శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు.
ఇవి కొంచెం కలర్ రావాలండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు.
కొంతమంది కారం ఎక్కువ తినరు, మా ఇంట్లో తినరు. అందుకే తక్కువ.
మా ఇంట్లో కారం తక్కువ అండి.
ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఎక్కువ కాదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అంతే. వేసి ఇంకా ఇది వేసేస్తున్నాను.
మనం ఇందాకడ మెత్తగా మెదిపి పెట్టుకున్నాం కదండి అరటికాయ, అదే అండి.
ఇంకా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇది పోపులోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి.
సాల్ట్ చూసుకొని మనకి సరిపోకపోతే వేసుకోవచ్చు సాల్ట్. అదనమాట.
సో ఫైనల్లీ మన పచ్చి అరటికాయ తాలింపు కూర రెడీ. Friends, bye friends.